హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మెంతావకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా దానికోసం చిన్న రసాలు ఒక 5 మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి గుడ్డ పెట్టి తుడిచి కట్ చేసి పెట్టానండి. ఆవకాయ ముక్కల్లాగా లోపల ఉన్న జీడి అది పొప్పరు అంతా తీసేసుకుని క్లీన్ చేసి పెట్టాను. దీనికి చిన్న రసాలు అయితేనే బాగుంటాయండి, అంటే రసం ఉన్న కాయలే బాగుంటాయి మెంతావకాయకి. ఇప్పుడు ముక్కలు కొలుచుకుందామండి. ఇలాగా నేను లోటతో కొలుస్తున్నాను. ఇలాగ నాకు 4 లోటాల ముక్కలు అయినాయండి. ఇలా అన్నీ ఒక గిన్నెలో కొలుచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఏ లోటాతో అయితే ముక్కలు కొలుచుకున్నామో దానిలో సగం ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు బాగా ఫ్రై అవ్వాలండి, తెల్లగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. చూడండి, కొంచెం తెలుపు వచ్చాయి. అలా వచ్చాక మనం ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుని మళ్ళీ అదే బాండీలో ఒక పావు వంతు మెంతులండి, అదే లోటాతో పావు మెంతులు వేసి బాగా డార్క్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. ముదురు రంగులో బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడికి బాగుంటుంది స్మెల్ అనేది. ఇగోండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసుకున్నాక మొత్తం రెండు చల్లారాక మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. మిక్సీ జార్లో వేసి ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను మెత్తగా చేసుకుని. అలాగే ఒక పావు వంతు సాల్ట్ వేసానండి అదే లోటాతో. అదే లోటాతో కొద్దిగా తక్కువగా కారం వేసుకున్నాను, కరెక్ట్గా కొలుచుకున్నాను అనమాట అండి. ఇవండి కొలతలు. మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. సాల్ట్, కారం, ఆవపిండి, మెంతిపిండి అంతా బాగా కలిసేలాగా మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆవకాయ ముక్కల్లా కట్ చేసుకున్నాం కదండి. ఈ ముక్కల్లో ఈ ఆవగుండ మొత్తం అంతా ఈ గుండంతా వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ తీసుకుందాం. చూడండి, లోటాతో లోటాడు ఆయిల్ వేసానండి. పల్లి ఆయిల్, ఇది పల్లి ఆయిల్ అయితేనే దీనికి బాగుంటుందండి పచ్చడికి. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం అంతా కూడా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. కలిపేసుకుని ఒకసారి అంతా కూడా బాగా ముక్కలకి అతికేలాగా మొత్తం అంతా కూడా కలిపేయాలండి. కలిపేసి సమానంగా చేసేయాలి. చేసేసి దీనిపైన ప్లేట్ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని 3 డేస్ అయ్యాక చూద్దాము. చూడండి, 3 డేస్కి నాకు ఇలా ఊరింది పచ్చడి అనేది. ఓటంతా చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసుకుని ఉప్పు కారం అనేది చెక్ చేసుకుని చూసుకోవాలండి. నాకు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు లోపల ఉన్న ఈ ఊటలో ఉన్న ముక్కలన్నీ కూడా తీసేసి ఒక ప్లేట్లో సెపరేట్ చేసి వేరుగా అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇవ్వండి, మొత్తం అన్నీ కూడా ఇలాగే తీసి పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, ముక్కలన్నీ కూడా ఇగో ఊట ముక్కలు సెపరేట్ చేస్తాను చూడండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఏట్లకవి ఎండలో పెట్టుకోవాలన్నమాట అండి. ఇవ్వండి, ముక్కలు నేను ఇలా ఎండలో పెట్టాను. ఊటకి విడిగా ఎండలో పెట్టుకున్నాను. ఈ రెండు కూడా బాగా 2 రోజులు ఎండబెట్టాక నాకు ఇలా అయిందండి. ఇదే ఊటలో ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకుని, ఎండిన ముక్కలు 2 డేస్ ఎండబెట్టినవన్నీ కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంగువ నూనె కాసి పోసుకోవాలండి. కొందరు ఆవాలు ఇష్టం ఉన్న వాళ్ళు ఎండుమిర్చి అవి పోపు వేసుకుంటారండి. నేను వెల్లుల్లిపాయ కూడా వేయను, ఉట్టి ఇంగువ నూనె కాసి పోస్తాను. కొద్దిగా పల్లి ఆయిల్లో కొంచెం ఇంగువ వేసుకుని బాగా కాచి చల్లారబెట్టి ఇది కలుపుకున్న దాంట్లో వేసేసుకుని మొత్తం అంతా కూడా కలుపుతూ మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మిక్స్ చేసేసాను మొత్తం అంతా కూడా గరిటెతోటి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను చూడండి, ఇలా డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. ఇలా ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఇది. ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే ఒంటికి కూడా చలవనండి ఈ మెంతిపిండి ఆవకాయ. చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుందండి. 2 సంవత్సరాలు ఉన్నా కూడా పాడవది, పచ్చడి పైన ఉన్నా కూడా. కాకపోతే కొంచెం అన్నీ ఫ్రై చేసే కలుపుకున్నాం కదండి, మంచి సువాసనతో చాలా బాగుంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.